Hi to all friends, చూస్తున్నారు కదా, ఫోర్ జీబీ గ్రాఫిక్స్లో ఎవరికైతే ల్యాప్టాప్ కావాలనుకుంటున్నారో ఈ రీల్ని సేవ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, హెచ్పిలో జెడ్ బుక్ ఫైర్ ఫ్లై చాలా రెప్యూటెడ్ మోడల్ ఇది. మీరు చూడొచ్చు, ఫైర్ ఫ్లైలో G eight mobile workstation model ఇది. దీంట్లో మీకు fifteen point six inch screen వస్తుంది, ఫుల్ హెచ్డి డిస్ప్లే వస్తుంది, హెచ్పి ఉల్ఫ్ సెక్యూరిటీ అంటే లేటెస్ట్ సెక్యూరిటీ అప్డేట్స్ ఉంటాయి దీంట్లో. మీరు చూడొచ్చు, విత్ నమ్లాక్ తోటి, నమ్లాక్ ఇది చూస్తున్నారు కదా. మెటల్ బాడీలో మీకు హెచ్పిలో ఐఆర్ కెమెరా ఉంటుంది, ఫింగర్ ప్రింట్ సెన్సార్ వస్తుంది, బ్యాక్లైట్ కీబోర్డ్ వస్తుంది. గేమింగ్కి, కోడింగ్కి, రెండరింగ్కి, వీడియో ఎడిటింగ్కి మీరు చాలా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ తోటి రన్ చేయొచ్చు. మీకు ఫోర్ కేలో ఇది డిస్ప్లే వస్తుంది. ఆల్మోస్ట్ దీంట్లో మీకు వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్లో బ్రాండ్ న్యూ ల్యాప్టాప్ అయితే ఆన్లైన్లో అవైలబుల్ ఉంది. మీరు చూడొచ్చు. Almost seventy five percent discount తోటి మన మీ స్కై టెక్నాలజీస్లో అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, ల్యాప్టాప్ని గ్రాబ్ చేయండి. Thank you very.